ఓం ఆయన సరస్వతి ఓం నమ శివాయ శివాయ శివాయకృష్ణాయ గోవిందాయ గోపీ శ్రీ కృష్ణ పరబ్రహ్మణి జయ గురు యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగి కాబట్టి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారీత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్య మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు బృహస్పతి యొక్క సంచారం అత్యాచారంలో అంతా కూడా కర్కాటక కాట రాసులో ప్రవేశం చేశారు డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచారీత్య బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాసులో ఉచ్చ సంచారం మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా విందులో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశుల సంచారం అంతా కూడా జరుగుతుంది ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది మరియు సూర్య అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనవ తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి అని తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఈ రకంగా దృష్టి అనేది పడుతుంది శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి వాటికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాల చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్ఛస్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి విదేశీ హాని యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక లాభం ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహచార అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి కనీక ప్రభావం మాత్రమే మారతి చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి ఇది ప్రాయంగా చెప్పడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా ఇది అందరికి కూడా తెలుసుకొని మనం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల జాతక రీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది యోగం వల్ల భోగబాధ్యమైన జీతం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశల వారికి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఈ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం మీనరాశి జాతకులకి గోచారీత్యా ఎటువంటి ఫలితాలు వస్తాయి రెండు వేల ఇరవై అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది మీనరాశి జాతుకులకి రెండు వేల ఇరవై సంవత్సరం అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సనిపగను సంచారం జరుగుతుంది మరి ఇక్కడ రవి పగను అంతా కూడా జనవరి యొక్క ఒకటో తారీఖు నుంచి అంతా కూడా బుధాతి శుక్రుడు బుధుడు కలియుతో సంచారం జరుగుతుంది ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన రవి అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున అంతా కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుగీతులు వక్రగతి సంచారం అనేది జరుగుతుంది కావున ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే కనుక పాపగ్రహాలు అగ్రగతిలో సంచారం జరుగుతున్నాయో ఇక్కడంతా కూడా కొంచెం మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఏలినాడి శని ప్రభావం అనేది మీకు ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అనారోగ్య సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది శిరోభారం కానీ జాయింట్ పెయిన్స్ కానీ ఈ యొక్క వెన్ను నొప్పి కానీ నడువు నొప్పి కానీ ఈ యొక్క బడలిక అంటే ప్రణాళికలు చేసుకున్నప్పుడు ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా కాళ్ళ నొప్పులు కానీ అనుభవించడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అనారోగ్య సూచన నుంచి బయటపడే ప్రతినిత్యం కూడా మృత్యుంజయ జపాన్ని ఆచరించుకోవడం భస్మాభిషేకాన్ని చేసుకోవడం వల్ల ఈ యొక్క అనారోగ్య ఇబ్బంది నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సూర్య నమస్కారాలు ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది రాష్ట్రాధిపతి అంతా కూడా ఉచస్థానంలో సంచారం చేయడం జూన్ పద్నాలుగు తర్వాత అంతా కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం చేయడం అతిచారం నుంచి బయటపడి ఈ యొక్క తిరుగమనం అయిన తర్వాత జూన్ పద్నాలుగు తర్వాత మళ్ళీ కర్కాటక రాసి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా యువకరంగా ఉంటుంది వివాహాది శుభకార్యాలు పంచమ స్థానంలో అంతా కూడా యోకరంగా ఉంటాయి మంచి శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి అంతా కూడా మీకు యువకరంగా ఉన్నారా లేదా చూసుకోవాలి ప్రధానంగా శనీశ్వరుడికి బుధుడికి శుక్రుడికి బృహస్పతికి రాహుకి జపహోమానికి హరిహమాలు ఆచరించుకోవడం వల్ల అదృశ్యంగా కలిసి వస్తుంది ఫైనాన్షియల్ రంగుల వల్ల కూడా మంచి లాభాలు కనించడానికి బిజినెస్ రంగంలో వాళ్ళకి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకంతా కూడా మే జూన్ జూలై తర్వాత మీకంతా కూడా లాభాలు కనిపించడానికి ద్విద్యార్థులంతా కూడా యొక్క రంగా ఉంటుంది మీరంతా కూడా నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్ చేసుకునే వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి కూడా జూలై తర్వాత నుంచి కూడా లాభసాటిగా ఉంటుంది ఆ దృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య కళ్యాణం ఆచరించుకోవడం శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరించుకోవడం వల్ల మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి గృహయోగం సిద్ధించడానికి మళ్ళీ వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయించడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల గ్రహదేవతల అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది కావున మీనరాశి జాతకులకు అంతా కూడా ఈ యొక్క పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీదంతా కూడా గోమాత సేవ విశేషంగా చేసుకోవడం వల్ల అదృశ్యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి మూలమంత్ర జపాని అంతా కూడా వేద పండితులతో ఆచరింపజేయడం వల్ల ఈ యొక్క దోష పరిహారం జరుగుతుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది లాభాలు వెళ్ళించడం ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా ఆచరించండి అదృశ్య యోగం కలిసి వస్తుంది ద్వాదశ రాశి ఫలు రెండు వేల ఇరవై సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం గోచారిచ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది అదృష్టి యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శరీష్ వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద మళ్ళీ త్రిపా దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చస్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శడీశ్వరుడు బృహస్పతి రాహు యొక్క దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్త వీక్షణ అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రదర్శనాలు ఆదరించుకోవడం ఆంజనేయ స్వామి వారికి తమలపా పూజ చేయించడం ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ సంపూర్ణ నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు కాలవీరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది అదృష్ట యోగం కలుగుతుంది మేషాది ద్వాదశ రాశి వారికి రాజ్యయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం జరుపుతున్నాం కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి అదృష్ట అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకంతా కూడా లాభాలు పెంచడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయార్థంలో అంతా కూడా అదృశ్య యోగం అందరికీ కూడా కలుగుతుంది ప్రధానంగా రవిభాగం కూడా ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేస్తుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీచ స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారసి ప్రవేశం దాకా అంతా కూడా రవి కూడా అత్యంత యోగకరంగా ఉంటారు అదృష్ట యోగం కలిగించడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గడించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క గ్రహదేవతల అనుగ్రహం అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అక్షైశ్వర ప్రాప్తి కలగాలి వ్యాపారంలో లాభాలు కలిగించాలి పుత్ర పౌత్రాది సమృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసిన వాళ్ళకి చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రి నమ